సాక్షాత్తు. హలో బ్యూటిఫుల్ పీపుల్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఎంతో మహిమ కలిగినటువంటి శ్రీ పానకాల నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాను. ఇది అయితే మనకి వచ్చేసి మంగళగిరిలో అయితే ఉంది. మొత్తం మంగళగిరిలో అయితే మూడు నరసింహస్వామి దేవాలయములు అయితే ఉన్నాయి. ఆ దేవాలయములు ఏమిటో ఒకసారి చూద్దాము. మొదటి దేవాలయము శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, ఇది కొండ దిగువ భాగానైతే ఉంటుంది. రెండవది వచ్చేసి పానకాల నరసింహస్వామి టెంపుల్, ఇది మనకి కొండ మీద అయితే ఉంటుంది. మూడవ ఆలయం గండాల నరసింహస్వామి దేవాలయం, ఇది మనకి కొండ శిఖరాన అయితే ఉంటుంది. ఇంకా స్వామివారిని ఎలా దర్శించుకోవాలి, స్వామివారి దేవాలయానికి ఎలా చేరుకోవాలి అన్నది ఈ వీడియోలో మనం చూసి తెలుసుకుందాం గైస్. మొదటగా నేను మా గ్రామానికి దగ్గరలో ఉన్నటువంటి రైల్వే స్టేషన్కి అయితే చేరుకున్నాను. నేను టికెట్ అయితే తీసేసుకున్నాను. నాకు అక్షరాల టికెట్ ప్రైస్ వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు అయితే ఛార్జ్ చేయటం జరిగింది. శనివారం కారణంగా ట్రైన్ అయితే చాలా రద్దీగా అయితే ఉంది, మీరు చూస్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్న ట్రైన్ లో మనమైతే సత్తెనపల్లి, పెద్దకూరపాడు, నల్లపాడు, గుంటూరు, పెద్దకాకాని మీదుగా మనం మంగళగిరి అయితే చేరుకుంటాము. ఫైనల్ గా నేనైతే మంగళగిరి రైల్వే స్టేషన్ కి అయితే రీచ్ అయిపోయాను. స్టేషన్ నుంచి బయటకు వస్తే మనకైతే ఇక్కడ నుంచి దేవాలయానికి వెళ్ళటానికి అయితే ఆటోలు అయితే ఉంటాయి. కానీ నేను నడక మార్గాన్ని అయితే టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. అది కూడా మీకు ఒకసారి చూపిస్తాను. అలా పూర్తిగా రైల్వే స్టేషన్ బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ఆర్చీ కనపడుతుంది కదా, ఈ ఆర్చీ నుంచి మనం పక్కనే ఉన్నటువంటి ఈ స్ట్రైట్ కి ఈ దారికి అయితే వెళ్ళిపోవాలి. ఇలా స్ట్రైట్ గా వెళ్తున్నాను, చూశారు కదా, అక్కడ ఎండింగ్ అయితే ఉంటుంది. అక్కడ నుంచి మళ్ళీ నేను ఎలా వెళ్ళాలో చూపిస్తాను. ఇలా వీధి చివరకు చేరుకున్న తర్వాత ఇక ఇక్కడ నుంచి మనం రోడ్డు అయితే క్రాస్ చేసి అవతలకైతే వెళ్ళిపోవాలి. చూశారు కదా, ఇక్కడ మనం ఈజీగా క్రాస్ చేయొచ్చు రోడ్డుని అయితే. నడక మార్గం ద్వారా టెంపుల్ దగ్గరికి అయితే అప్రాక్సిమేట్లీ ఒక కిలోమీటర్ అయితే ఉంటుంది. అలా కొద్ది దూరం నడిచి వచ్చిన తర్వాత మనం ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఆర్చీలో నుంచి లోపలికైతే వెళ్ళాలి స్వామివారిని దర్శించుకోవడానికి. అక్కడ కనిపిస్తున్నది కదా, అదే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం. ఆల్మోస్ట్ మన టెంపుల్ ఆవరణలోకి అయితే వచ్చేసాము. ఫైనల్ గా మనమైతే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి అయితే రీచ్ అయిపోయాం. చూశారు కదా వెనక రాజగోపురం. దిగువ భాగాన ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి వెళ్లే ముందర మనమైతే ఆలయం యొక్క చరిత్రను అయితే తెలుసుకుందాము. ఇక్కడ కనిపిస్తున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన గోపురం అయితే అప్రాక్సిమేట్లీ మనకి నూట యాభై మీటర్లు పదకొండు అంతస్తులు అయితే ఉంటుంది. ఇది ఆంధ్ర రాష్ట్రంలోనే అతిపెద్ద రాజగోపురం ఉన్నటువంటి దేవాలయం. ఈ ఆలయాన్ని పద్దెనిమిదవ శతాబ్దంలో వెంకటాద్రి నాయుడు గారు అయితే దీనినైతే నిర్మించడం అయితే జరిగినది. ఇక లేట్ చేయకుండా మనం దర్శనానికి అయితే వెళ్ళిపోదాం.
ఆలయ ప్రవేశ మార్గం ద్వారంలో అయితే పెద్ద పెద్ద తలుపులు అయితే ఉన్నాయి. చూశారు కదా మీరు ఆ దృశ్యాన్ని ఒకసారి చూడండి. మనం టెంపుల్ లోపలికి వచ్చాక ఇక్కడ చూశారు కదా, పెద్ద దీపారాజనతో అయితే స్వామివారి ముందలైతే దీపారాధన అయితే చేస్తున్నారు. ఇక్కడ ఎంట్రన్స్ లో ధ్వజస్తంభం కూడా అయితే ఉంది, ఒకసారి చూడండి. అలా ధ్వజస్తంభం నుంచి కొంచెం ముందలకు వచ్చిన తర్వాత ఇక్కడ స్వామివారికి సంబంధించిన నామాలు అయితే పెడుతున్నారు. ఈ మెట్ల మార్గం నుంచి అయినా మనం స్వామివారి సన్నిధిలోకి అయితే వెళ్తాము. మీరు గమనించగలరు. నేను పెట్టించుకుంటున్నాను. మీరు గమనించగలరు, మనం స్వామివారి సన్నిధిలోకి వెళ్ళిన తర్వాత మొబైల్ అయితే నిషేధించడం జరిగింది. స్వామివారి దర్శనం చాలా బాగా అయితే జరిగింది. నేను చాలా హ్యాపీగా అయితే ఉన్నాను. అలా స్వామివారిని దర్శించుకుని వచ్చిన తర్వాత ఇక్కడ దగ్గరలో అయితే శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారి సన్నిధి అయితే ఉంది. చూశారు కదా, ఇలా స్ట్రైట్ కి అయితే వెళ్ళిపోతే మనం సన్నిధిలోకి అయితే వెళ్ళిపోతాం. నేను కూడా దర్శనానికి అయితే వెళ్తున్నాను. అలా శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఇక్కడ పక్కనే రావి చెట్టు అయితే ఉంది. అక్కడ అక్కడికి కూడా వెళ్ళేసి ఒకసారి అయితే మనం దర్శించుకొని వద్దాం. కనపడుతున్నటువంటి రావి చెట్టు దగ్గర పాలు పోసి పూజిస్తే మనకేందంటే చాలా మంచి జరుగుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం. మనం ఈ రావి చెట్టు చుట్టూరు మూడు ప్రదక్షిణలు చేస్తే ఇంకా మంచిది. అలా రావి చెట్టు నుంచి మనం కొద్దిగా ముందలికి వస్తే మీకు ఒక బ్యూటిఫుల్ స్పాట్ అయితే చూపిస్తాను. అలా ఆ బ్యూటిఫుల్ వ్యూని చూసిన తర్వాత ఇక్కడ కొంచెం దగ్గరలో అయితే మనకి రామాలయం అయితే ఉన్నది. చూశారు కదా, అదే ఆ రామాలయం. ఆలయం నుంచి కొద్దిగా ముందలకు వచ్చిన తర్వాత ఇక్కడ చూశారు కదా, బావి అయితే ఉంది. ఇక్కడ సహస్ర శ్రీ వెంకటేశ్వర స్వామి నామాలతో అయితే ఉంది. ప్రస్తుతం ఈ బావిని అయితే క్లోజ్ చేయడం అయితే జరిగింది. మీరు కూడా స్వామి వారిని దర్శించుకోవాలి అంటే ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు అయితే టెంపుల్ అయితే ఓపెన్ చేయడం జరుగుతది. అలా మీ పూర్తి దర్శనం చేసుకున్న తర్వాత ధ్వజస్తంభం పక్కనే మనకి ఉచిత అన్న ప్రసాదానికైతే టికెట్లు అయితే ఇస్తున్నారు. మీరు కూడా స్వామివారిని ప్రసాదం తినాలంటే తప్పకుండా మీరు కూడా టికెట్స్ అయితే తీసుకోవాలి. నేను కూడా క్యూలోకి అయితే వెళ్తున్నాను. ఫైనల్ గా నేనైతే అన్నప్రసాద టికెట్ అయితే తీసుకున్నాను. దిగువ భాగాన ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకొని నేనైతే కొండ మీద ఉన్నటువంటి పానకాల స్వామిని అయితే దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాను. చూశారు కదా, అదే ఎగువ భాగాన ఉన్నటువంటి సాక్షాత్తు పానకాల నరసింహస్వామి దేవాలయం. అక్కడికే మనం వెళ్తున్నాము. పూర్తయిన తర్వాత మీరు కనుక వాహనాలలో వచ్చినట్లయితే మీరు పానకాల స్వామిని దర్శించుకోవాలి అంటే నేను మీకు దారి అయితే చూపిస్తాను. ఇక్కడ రాజగోపురం ఎదురు నుంచి అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలా స్ట్రైట్ గా వెళ్ళిపోతే మనకైతే ఘాట్ రోడ్డు వస్తది. అక్కడి నుంచి మనం ఈజీగా అయితే స్వామి వారిని అయితే దర్శించుకోవచ్చు. కానీ నేను నడక మార్గానైతే పానకాల స్వామిని అయితే దర్శించుకోవడానికి వెళ్తున్నాను. అలా కొద్దిగా బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ నరసింహస్వామి రథం అయితే కనపడింది. కళ్యాణ మహోత్సవం అప్పుడైతే స్వామి వారిని రథం మీదైతే ఊరేగి ఊరేగిస్తారు. ఎవరైతే స్వామి వారిని నడక మార్గాన్ని అయితే దర్శించుకోవాలి అనుకుంటున్నారు, ఇక్కడ కనపడుతున్నటువంటి రాజమార్గాన వెళితే మనం ఈజీగా అయితే స్వామి వారిని అయితే దర్శించుకోవచ్చు. కానీ అలా కొంచెం మనం ముందలకి వెళ్ళిన తర్వాత అక్కడ అప్రాక్సిమేట్లీ త్రీ హండ్రెడ్ స్టెప్స్ అయితే వస్తాయి. అవి ఎక్కిన తర్వాత మనం ఈజీగా స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు. చూశారు కదా, అదే పానకాల స్వామివారి దేవాలయం. నేను కూడా నడక మార్గాన్ని అయితే వెళ్తున్నాను. అలా నడక మార్గాన స్వామివారిని దర్శించుకునేటప్పుడు ఇక్కడ యాత్రికుల వసతి గృహం అయితే ఉంది. మీరు సుదూర ప్రాంతాల నుంచి వచ్చినట్లయితే ఇక్కడ ఈజీగా అయితే స్టే చేయొచ్చు. కొంచెం దూరం నడిచినట్లయితే ఇక్కడ శివాలయం అయితే ఉంది. చూశారు కదా, సాక్షాత్తు పరమేశ్వర స్వామి స్టాచ్యూ అయితే ఇక్కడ ఉంది. ఇక్కడ పరమేశ్వరుని టెంపుల్ అయితే ఉంది. స్వామి వారిని కూడా మనం దర్శించుకొని మనం పానకాల స్వామిని అయితే దర్శించుకుందాం. అక్కడ కనపడుతున్నటువంటి స్టెప్స్ నుంచి అయితే మనం పానకాల స్వామి దేవాలయానికి అయితే ఈజీగా అయితే వెళ్ళిపోతాము. గాయస్, ఇక్కడ నుంచి మనకి స్టెప్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. అప్రాక్సిమేట్లీ మనకి త్రీ హండ్రెడ్ స్టెప్స్ అయితే ఎక్కి స్వామివారిని అయితే మనం దర్శించుకోవాల్సి ఉంటుంది. మనం స్టెప్స్ ఎక్కుతుంటే అక్కడ చూశారు కదా, సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి నామాలతో అయితే ఉంది. మార్గాన స్టేర్స్ దగ్గర అయితే ఇక్కడ సాక్షాత్తు అభయ దుర్గాదేవి ఆలయం అయితే ఉంది. ఒకసారి దర్శనం చేసుకోండి మీరు కూడా. మనమైతే కొండపైకి అయితే వచ్చేసాము. మనం క్యూ లైన్ ద్వారా అయితే స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళాలి. నేనైతే క్యూ మార్గం దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఇక మనం దర్శనానికి వెళ్లే ముందు లక్ష్మీ నరసింహస్వామికి పానకాల స్వామి అని పేరు ఎందుకు వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వకాలంలో ఇక్కడ ఒక రాక్షస మహారాజు ఉండేవాడు. అతను బ్రహ్మచేత వరం పొంది దేవతల్ని మునుల్ని విపరీతంగా వేధించసాగాడు. దీనిలో వారంతా కలిసి విష్ణువును వేడుకొనగా స్వామివారు ఉగ్ర నరసింహ రూపంలో రాక్షసుణ్ణి సంహరించారు. రాక్షసుణ్ణి చంపిన అనంతరం శ్రీ నరసింహస్వామి భయంకర రూపంలో రౌద్రంగా మారారు. దేవతలందరూ శాంతించమని కోరగా దీనితో లక్ష్మీదేవి తపస్సు చేసి పానకం సమర్పించారు. ఇక స్వామి శాంతించినప్పటి నుంచి ఇక ఇప్పటి నుండి దీనిని పానకాల స్వామి అని పేరు వచ్చింది. కొంచెం చివరికి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి అయితే క్యూ మార్గానైతే మనం స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళాలి.
ఇలా స్ట్రైట్ గా వెళ్ళిపోతే మన క్యూ లైన్ అయితే స్టార్ట్ అవుతుంది గైస్. ఇక్కడ చూశారు కదా, క్యూ లైన్లన్నీ భక్తులతో అయితే కితకితలాడుతా ఉంది. చూశారు కదా, ఇది టెంపుల్ ఓవర్ వ్యూ అయితే లోపల, ఆలయం లోపల. మనకి మొబైల్స్ అయితే ఎలవ్ లేదు లోపలికి వెళ్ళటానికి. సో నేనైతే నా మొబైల్ అయితే ఇక్కడ పెట్టేస్తా ఉన్నాను గాయస్. ఇది మీరు గమనించగలరు, ఎవరైతే స్వామి వారికి పానకాన్ని సమర్పించాలనుకుంటున్నారో మీరు ముప్పై రూపాయలు పెట్టి టికెట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ కొండపైన నరసింహస్వామి లోహంతో చేసినటువంటి ముఖ చిత్రంతో అయితే మనకి దర్శనమిస్తారు. ఇక్కడ కనపడుతున్నదే పానకాల నరసింహస్వామి. స్వామివారి దర్శనం చాలా బాగా అయితే జరిగింది గాయస్. ఇక్కడ స్వామివారికి సమర్పించినటువంటి పానకంలో సగభాగాన్ని నరసింహస్వామి నోట్లో పోసిన తర్వాత మనకైతే ప్రసాదంగా అయితే ఇవ్వడం జరిగింది. చూశారు కదా, ఇక్కడ ప్రతిరోజు కొన్ని వందల లీటర్ల పానకం అయితే తయారు చేస్తారు. కానీ ఇక్కడ ఒక చిన్న చీమను కానీ ఈగను కూడా మనం నోటీస్ చేయలేము. అదే స్వామివారి గొప్పతనం. గాయస్ చూశారు కదా, నేను పానకం అయితే తీసుకున్నాను స్వామివారి ప్రసాదం. అలా మీరు స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఆలయ ప్రాంగణంలో అయితే శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారు అయితే ఉన్నారు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ దారి నుంచి మనం అయితే రాజ్యలక్ష్మి అమ్మవారిని అయితే దర్శించుకోవచ్చు గాయస్. అలా మెట్లు ఎక్కువ వచ్చిన తర్వాత మనకి ఇక్కడ దగ్గరలో ఆంజనేయ స్వామి అయితే ఉన్నారు. అక్కడ కనపడుతున్నటువంటి సొరంగ మార్గం నుంచి మనం విజయవాడలో ఉన్నటువంటి ఉండవల్లి గృహలను అయితే ఈజీగా చేరుకోవచ్చు. పూర్వకాలంలో ఋషులు మునులైతే స్వామివారిని దర్శించుకోవటానికైతే అక్కడ నుంచి అయితే ఆ రాజమార్గం నుంచి అయితే ఇక్కడికైతే స్వామివారిని దర్శించుకోవడానికి అయితే వచ్చేవాళ్ళని ఇక్కడ ఊరి వాళ్ళు చెప్తున్నారు గాయస్. ప్రస్తుతం ఆ దారిని అయితే మూసివేయటం అయితే జరిగింది, మీరు గమనించగలరు. పానకాల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఉదయం ఏడు గంటలకు ఓపెన్ చేసి సాయంత్రం నాలుగు గంటలకైతే క్లోజ్ చేయడం జరుగుతది. నాలుగు గంటల తర్వాత మునీశ్వర్లు దేవతలు అయితే స్వామివారిని దర్శించుకోవటానికైతే వస్తారని ఇక్కడ మంగళగిరి ప్రాంతవాసులు అయితే చెప్పడం అయితే జరిగినది. ఇంతటితో ఈ వ్లాగ్ నైతే ముగించబోయే ముందు ఇక్కడ మంగళగిరి సిటీని అయితే ఒకసారి చూపించి మీకు ఈ బ్లాగ్ నైతే కంప్లీట్ చేస్తాను. గాయస్ చూశారు కదా, ఇదే మంగళగిరి బ్యూటిఫుల్ వ్యూ. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ లైక్ కామెంట్ చేయండి guys. Bye bye, thank you.